Welcome to D24 news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు సూర్యభాస్కర్ కళ్యాణ మండపం నందు వైసీపీ మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని వైసీపీ కార్యకర్తలు, వార్డు మెంబర్లు, జడ్పీటీసీ సభ్యులు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల వైసీపీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పొన్నాడ వెంకట సతీష్ కుమార్, మాజీ వైసీపీ శాసనసభ్యులు పితాని బాలకృష్ణ పితాని కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేనిచో పార్టీపై గ్రామ గ్రామాల ప్రజలకు తెలియజేసి వారు చేస్తున్నటువంటి మోసాలను ఎండగడతామని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చాం, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోలేదు. ఇలా మనం చూస్తాం, రోజుకు 30,000 40,000 రూపాయలు ఒక్కొక్కరు ఇచ్చిన వసూలు చేసి కార్యకర్తలు పనిచేసుకుంటూ ఉన్నారు. అలా బ్యాండ్ సేవలు చూడండి, ప్రతి ఊళ్ళో బ్యాండ్ సేవలు రాలే. అన్ని రకాల ఇబ్బందులు కూడా మనకు ఉన్నాయి. కానీ అందరికి చెప్తా ఉన్నాం, ఎక్కడో విజయవాడలో మీటింగ్ పెట్టి ఓ 100 మందిలో 150 మందిలో కార్యకర్తలు తీసుకెళ్ళడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంట్ అసెంబ్లీ పార్లమెంట్కి వచ్చి అసెంబ్లీ వైద్యులుగా సుమారుగా ఒక్కొక్క అసెంబ్లీకి 2000 మంది కార్యకర్తలు ఉంటారు. రోజుకి 4 కాన్స్టిట్యూన్సీలు 5 కాన్స్టిట్యూన్సీలు అవుతాయి. ఖచ్చితంగా ఆయనతో మాట్లాడి మా యొక్క ఆవేదన వినమని మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు చేసి ప్రతి పార్లమెంట్కి వచ్చి
ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పొన్నాడ సతీష్ గారు చేశారు. అది వాస్తవా కాదా?
కార్యకర్తకి భరోసా లేదు. అధికారంలో అయితే ఉన్నాం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్తే మనల్ని పట్టించుకునే పరిస్థితి కాదు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మన ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో వారికి కూడా అధికారాలు లేవు. ఆ విధంగానే మనకి కూడా అధికారాలు లేవు. కానీ రానున్న రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సరైనటువంటి భరోసా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి కార్యకర్త కూడా ఓడిపోయినా నెగ్గినా పార్టీని వదిలే ప్రసక్తే లేదు. పార్టీ భుజాలను వేసుకుని
తీసుకురావాలి. ఇక్కడ పొన్నాడ సతీష్ కుమార్ చేస్తాడా, పితాని బాలకృష్ణ చేస్తాడా, లేదా ఇంకొకరు చేస్తారా, ఇంకొకరు చేస్తారా. వైఎస్ఆర్ పార్టీ ఎవరు ఎక్కడిచ్చినా ఏ టికెట్ ఎక్కడికి వచ్చినా కూడా ఎమ్మెల్యేగా గెలిస్తేనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పి వాళ్ళందరినీ కూడా మనం మానిటరింగ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంత మోసం జరిగింది, ఏం జరిగింది, ఇలా ఒక్క హామీ కూడా పూర్తిగా లేదు అమలు చేయకపోవడం, అరకొరగా ఏం చేసినా ఏదో కొద్ది కొద్దిగా చేయడం చేసేసామని చెప్పడం. ఇప్పుడు ఇదిగో మరి అమరావతిలో ఉంది, ఇప్పుడు ఉన్న భూములకే తిక్కడం లేదు కట్టడాలు, మళ్ళీ 40,000 ఎకరాలు మళ్ళీ రైతుల దగ్గర తీసుకోవడానికి మళ్ళీ సిద్ధపడిపోతున్నారు. ఇదంతా ఒక మాఫియా, ల్యాండ్ మాఫియా చేసేసి మొత్తం అంతా కూడా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసేసి ఏ ఒక్క పని కూడా పూర్తి కాకుండా ప్రజలందరినీ కూడా మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు.
రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే ఈ సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సర కాలంగా పరిపాలన చేసిందో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎంత మేరకు మోసపోయారనే దాని మీద బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా రాష్ట్ర స్థాయిలో కోఆర్డినేటర్ అందరి సమక్షంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. తర్వాత జిల్లా స్థాయిలో బొత్స సత్యనారాయణ గారి, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో జగ్గిరెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు స్థాయిలో మీటింగ్, తర్వాత మండల స్థాయిలో ఈ రోజు తాళ్లరేవు మండలంలో ఈ మీటింగ్ జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా ఎంతో హుషారుగా, అంటే మేము సాధారణంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి తర్వాత కార్యకర్తల్లో నిరాశ నిస్పృహలు ఇవాళ ఆవహించింది. ఎందుకంటే ఎంత చేసిన తర్వాత కూడా మనకి ఓటమి ఏంటని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడిన సందర్భాలు మనం చూసాం. ఇవాళ ఏదైతే మీటింగ్ ఇక్కడ తాళ్లరేవు మండలంలో ఏర్పాటు చేశామో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ రావడం, ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మనసులోని ఆవేదన, ఎందుకు ఓడిపోయాం, ఏ రకంగా పొరపాట్లు జరిగినాయి, గత పరిపాలనలో ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నామనే దాని మీద చాలా స్పష్టంగా, చాలా ఓపెన్ గా అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకు సంబంధించి ఇన్సూరెన్స్ అనేది ఇవాళ.